Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం ఒక టూ త్రీ టమాటాస్ని మంచిగా కట్ చేసుకోవాలి. అండ్ పుదీనాను మొత్తం మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి మన టేస్ట్ తగినంత తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి కొంచెం కారం ఉన్నాయి, అందుకని ఫోర్ తీసుకున్నాను, సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి ఫ్రై అయినాక పచ్చిమిర్చి టమాటో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనం ఆయిల్లో జీలకర్ర వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ ఇట్లా. తర్వాత ఇందులో వెల్లుల్లి వేసుకోవాలంటే నేను ఒక మూడు నాలుగు వెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటారు వెల్లిపాయ, అలా వేసుకున్నా ఏం కాదు, ఇలా వేసుకుంటే టమాటాకి ఫ్లేవర్ అనేది పడుతుంది, మంచిగా బాగుంటుంది. ఇట్లా మూత పెట్టి ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మొత్తం సాఫ్ట్ అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలండి. ఇది సాఫ్ట్ అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసి ఒక టూ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలండి, లేకపోతే పుదీనా మాడిపోతుంది. మనం ఆకుకూరలు ఎక్కువసేపు ఇట్లా ఫ్రై చేయొద్దండి, ఈజీగా మాడిపోతాయి. సో మనం కలుపుతూ ఉండాలి ఆకు వేసిన తర్వాత. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒక వన్ మినిట్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దామండి. ఇదంతా మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని సేమ్ మనం టమాటా పచ్చడిలాగానే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ చట్నీ దోశలకు చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనం పుదీనా పచ్చడి అంటే టమాటా వేయకున్నా ఏం పర్లేదు, కాకపోతే ఓన్లీ పుదీనాతో చేస్తే కొంచెం ఘాటు వస్తుందండి. పుదీనా కొంచెం ఘాటు ఉంటుంది కదా, సో అందుకే నేను టమాటా యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు టమాటా అయినా స్కిప్ చేయొచ్చు. ఇట్లా మొత్తం ఒక బౌల్లో తీసుకొని ఇందులో మనం పోపు వేసుకుందాం. ఒక తడక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి పోపు గింజలు వేసి అండ్ కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చట్నీలో వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ చట్నీ దోశలకు కానీ వేడివేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.